మీ వెనక కనిపిస్తూ ఉన్నది అద్భుతమైన ఫోటో allu arjun గారు అలాగే ముర్ము గారిది. పెళ్లి చేసే రోజు, ఈ పెళ్లి ఖాయమైన రోజు అనుకున్నారా దేశానికి ఉత్తమ నటుడు నా అల్లుడు అవబోతున్నారు?
అంటే మెగా ఫ్యామిలీ అనేది అప్పటికే ఉన్నది కదా, ఎస్టాబ్లిష్ అయి ఉన్నది కాబట్టి అర్జున్ కూడా మంచి యాక్టర్ అవుతాడని న్యాచురల్గా.
మెగా ఫ్యామిలీ ఉంది కానీ మెగా ఫ్యామిలీలో allu arjun గారికి వస్తుంది అని.
అప్పుడు యంగ్స్టర్ కదా, డెఫినెట్. సి ఏదైనా ఒక ఫ్యామిలీలో ఉన్న పెద్ద, ఇప్పుడు చిరంజీవి గారు, చిరంజీవి చిరంజీవి గారి యొక్క క్యారెక్టర్స్, చిరంజీవి గారి హార్డ్ వర్క్, చిరంజీవి గారి మంచితనము అనేది ఆయన చుట్టూ ఉన్నోళ్ళు చూసేటోళ్ళు కూడా వాళ్ళకు కూడా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అర్జున్కి కూడా చిరంజీవి గారిని చిన్ననాటి నుంచి చూసి చూసి ఆయన యొక్క లక్షణాలు అంటే ఏ విధంగా హార్డ్ వర్క్ చేయాలి, ఏ విధంగా ఒక పని మీద మన నిమగ్నమై పని చేయాలనే దాంతోటే తను ఈ విధంగా ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగాడనమాట.
హ్మ్. ఫస్ట్ గంగోత్రి చూసిన తర్వాత ఇప్పుడు పుష్ప వన్, పుష్ప టూ ఇవి చూస్తూ ఉన్నప్పుడు ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఏ విధంగా అనిపిస్తుందండి మీకు?
దాని ఉద్దేశం ఏంటంటే అది ఎట్లా అయిందంటే హార్డ్ వర్క్ తోటే అవుతుంది ఏదైనా.
హ్మ్.
అంటే నేను ఈ సినిమాలో నేను ఏం చేశాను, ఇంకా సినిమాలు ఎలా చేయాలి. మీరు చూడండి, వాళ్ళు ఒక సినిమా అయిపోయిన తర్వాత ఎంతో సిన్సియర్గా నెక్స్ట్ సినిమా గురించి ప్రిపేర్ అవుతూ ఉంటారు.
ఓకే.
దాంట్లో ఒక సినిమా షూటింగ్ అయితే అదే సినిమాలో లీనమై ఉంటారు, మనం ఇంకా వేరేది తెలియదు, వాళ్ళ ఆ క్యారెక్టరే వాళ్ళ దాంట్లో ఉంటారనమాట.
హ్మ్. హ్మ్.
సో అంత దాంట్లో ఇమిడిపోయి నిమగ్నమై ఉండరు కాబట్టే ఆ క్యారెక్టర్కు అంత మంచి పేరు ఆ విధంగా వస్తుంది అనుకుంటా.
ఓకే. ఎలా ఉంటుంది మీకు allu arjun గారి సపోర్ట్ ఏ విధంగా ఉంది?
<laughs> డెఫినెట్ ఫ్యామిలీలో మా ఫ్యామిలీ మెంబర్ అందరు కూడా నేను నేను ఎప్పటి నుంచో నేను పాలిటీషియన్, పాలిటిక్స్లో ఉన్నా వాళ్ళందరూ తెలిసిన విషయమే కాబట్టి డెఫినెట్ వాళ్ళ సపోర్టు అంటే వాళ్ళ యొక్క అన్నీ నాకు definite
హ్మ్. It's very personal question అండి. allu arjun గారు అంటే యూత్కి ఒక ఇన్స్పిరేషనల్ యాక్టర్. తనలోని వేరియేషన్స్, ట్రాన్స్ఫర్మేషన్, కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి టిల్ పుష్ప టూ వరకు కూడా అసలు ఎలా ప్రతి సినిమాకు ఒక మార్పు మార్పు అలా చేసుకుంటూ వస్తూ ఎంతగానో అభిమానులకి ఆయన ఇంకా దగ్గర అయిపోయిన వ్యక్తి. అల్లుడిగా మీ ఇంటికి వచ్చిన తర్వాత the great moment, గర్వంగా అసలు అల్లుడు అంటే ఇంక ఇదే అని అనిపించిన సందర్భం?
డెఫినెట్ మొన్న బెస్ట్ యాక్టర్ వచ్చింది కదా, నేషనల్ అవార్డు వచ్చింది.
హ్మ్.
మరి national award sixty nine years నుంచి అంతకుముందు హేమా హేమీలు ఉన్నారు కదా, మరి ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, శోభన్ బాబు అని ఇంత పెద్ద నాగయ్య గారని చాలామంది ఉన్నారట కదా.
హ్మ్. అవును. అవును.
మనం చూస్తున్నాం నాగేశ్వరరావు ఎన్టీఆర్ని అయితే చూసినాం కదా, వాళ్ళకి రాంది సిక్స్టీ నైన్ ఇయర్స్లో మరి అర్జున్కి వచ్చిందంటే రియల్గా మరి ఆయన ఎంత కష్టపడి ఆ ఫీల్డ్లో తను ఒదిగిపోయిండు అనేది మనకు తెలుస్తుంది. సో న్యాచురల్గా అంతది వచ్చిందంటే మేమందరం ఎంతో సంతోషపడ్డాం.
హ్మ్.
ఇది గర్వం కూడా మా అందరికీ గర్వకారణం.
హ్మ్.
నా సన్ ఇన్లా అంత పెద్ద ఆ, అంటే ఒక ఆ, తెలుగు ప్రజలల్లో అంటే తెలుగు ప్రజలకు ఒక కానుక ఇచ్చినట్టే కదా. అరవై తొమ్మిది ఏండ్ల నుంచి ఆ, నాయకులందరూ అంటే మన యాక్టర్లందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. నాగేశ్వరరావు, ఎన్టీఆర్, దాని తర్వాత వీళ్ళకి వస్తుంది వీళ్ళకి వస్తుందని. ఎవరికి రాంది తనకు వచ్చిందంటే రియల్లీ ఇది చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్స్.
ఎలా షేర్ చేసుకున్నారా హ్యాపీనెస్
మేమందరం వాళ్ళ ఇంట్లో అందరం కలిసి హ్యాపీగా ఉండి చేంజ్ చేసుకున్నాం. దానికి పెద్ద ఎత్తున సినిమా వాళ్ళు వచ్చారు, మేము కూడా పోయి అందరం Enjoy చేస్తాం.
Okay. మోర్ allu arjun ఫ్యాన్స్ తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ మీరు పరిచయం ఉంటారు కదా, వాళ్ళు మీరు బయటకు వెళ్ళి కూడా కలుస్తూ ఉంటే ఏం చెప్తూ ఉంటారు మీకు?
నేను మీరు అన్నారు కదా మా ఊర్లో అది ఓపెనింగ్కి వచ్చాడు కదా, ఉమ్. వస్తే ఆ రోజు నేను యాక్చువల్గా అర్జున్ వస్తుండని కూడా నేను బయట ఏం పెద్దగా చెప్పలే.
ఓకే.
చెప్పకున్నా కూడా ఆ రోజు దాదాపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ అందరూ థర్టీ ఇయర్స్ లోపటోళ్ళే.
ఫ్యాన్స్, యంగ్స్టర్స్.
అసలు అన్న ఎక్కడి నుంచి వచ్చిండ్రు వీళ్ళందరూ, నేను కొత్త కొత్త ముఖాలు వాళ్ళు అంటున్నారు, మేము అరవై కిలోమీటర్లకి వెళ్ళి వచ్చినాం సార్ అంటున్నారు. అప్పుడు అక్కడ పోలీస్ వాళ్ళు వాళ్ళు వచ్చినారనమాట, ఆ డిఎస్పి వాళ్ళందరూ. శేఖర్ రెడ్డి గారు ఇప్పుడు చూడండి మీ allu arjun గారు ఇంకా కొద్దిసేపు ఉంటే ఈ ఇరవై ఐదు వేల మంది ముప్పై వేల మంది అది అరవై వేల పోతుంది, ఇది చాలా ప్రాబ్లం అవుతుంది మొత్తం, ఇది ఇక్కడ మొత్తం తోసులాట అదంతా అయిపోయి అల్లరి అవుతుంది, మీకు కష్టం మాకు కష్టం, మేము దీన్ని కంట్రోల్ చేయలేము, మీరు తొందరగా మీ అల్లుని మీరు హైదరాబాద్కి పంపాలి అని అన్న. అంత దూరంకి వెళ్ళి వచ్చిండు కదా, జనరల్ కొంతసేపు ఉంటాడు. మా ఊరు కూడా మా ఊర్లో కూడా రాలేదు, అది ఎస్టాబ్లిష్మెంట్ రోడ్డు మీద చేస్తూ ఉన్నాం ఫంక్షన్ హాల్. సో ఊర్లోకి పోదాం అనుకుంటాం కదా న్యాచురల్గా. వాళ్ళు అన్నారు సార్ పోతే చాలా కష్టం సార్ మీకు, మీకు మీకు తర్వాత మీకే బాధ అవుతుంది, ఎందుకంటే ఇంతమంది యూత్ వీళ్ళు మేమేం కంట్రోల్ చేయలేము, ఒకసారి మీదికి. ఆ రోజు అల్లరి అల్లరి అనుకో రాత్రి. సో అది మేము అనుకున్నాము.
అవును, చూసాం. బట్ అనిపించిందా అందరు అత్తమామల కళ్ళు ఇంటికి తెచ్చుకోవడం ప్రాబ్లం అయితే ఇక్కడ పోలీసు వాళ్ళు ఇంటి నుంచి బయటకు పంపించమంట
<laughs> అది ఏం చేస్తాం మరి <laughs>
అనిపించింది ఆ రోజు allu arjun గారిని తొందరగా వెళ్ళిపోమని?
అనుకున్నాం. అదే అదే ఇక తను కూడా అన్నాడు, మామ నేను ఎక్కువసేపు ఉంటే మీకు కష్టం ఉన్నా మాకు కూడా కష్టం, ఎందుకంటే వాళ్ళందరు ఫ్యాన్స్, మనం ఏం అనలేము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది అంటే బ్యారికేడ్స్ అవన్నీ ఉండవు కదా, బ్యారికేడ్స్ కూడా చేశాము.
అవును, యా, ప్రొటెక్షన్ కూడా ఓపెన్.
బ్యారికేడ్స్ విదిన్ టూ వాళ్ళు అసలు టెన్ మినిట్స్ తీసి అవతల పడేశారు. మేము దానికి ఎంతో బ్యారికేడ్ చేశాము, విఐపీస్ కని ఒకటి చేశాము, వాళ్ళందరూ వచ్చేటోళ్ళ కోసం బయట శామ్యానాలు వేసాము, బయట టీవీలు పెట్టాము.
ఓకే.
ఎన్ని పెట్టినా కూడా వాళ్ళు అసలు దగ్గరికి చూడాలి చూడాలి ఓ అని మొత్తుకొని.
కంట్రోల్ అవ్వట్లేదు. What is nature of Allu Arjun అంటే ఏం చెప్తారండి మీ మాటల్లో?
వెరీ యాక్టివ్, అసలు యాక్టివ్ అంటే చెప్పనక్కర్లేదు. యాక్టివ్కు హండ్రెడ్ పర్సెంట్ ఆయనను మనం అనుకోవచ్చు, అంత యాక్టివ్ ఉంటాడు.
ఓకే.
ఎనీ టైం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ యాక్టివ్లు ఉంటాడు.
ఓకే, బై నేచర్ ఎలా ఉంటారు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఫ్యామిలీ టైమ్స్ ఎట్లా?
ఇంట్లో ఉన్నప్పుడు చిల్డ్రన్స్ అంటే చాలా ఇష్టం.
అది చూస్తూ ఉంటాం.
చాలా చాలా అంటే చాలా ఇష్టము. పిల్లలతో ఆడుకుంటూ ఉంటాడు, కలుస్తూ ఉంటాడు.
హ్మ్.
అట్లా చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అది.
ఓకే. ఓకే. ఆ ఇన్స్టాగ్రామ్లో ఎప్పటికప్పుడు ఆ పిల్లలు అన్ని రీల్స్ పెడతా ఉంటారు.
అవును, చూస్తూ ఉంటారు కదా. అవును, వా వాళ్ళు అసలు ఆయనకు షూటింగ్ ఉన్నా కూడా అంటే కంటిన్యూగా షూటింగ్ ఉంటే ఆపుకొని ఆయన వచ్చి కలుస్తా, పిల్లల్ని కలుస్తూ ఉంటాడు, అంటే చూస్తూ ఉంటాడు.
మీ పాప స్నేహతో కానీ. హ్మ్. Okay. ఆ!
అంత ఇష్టం ఆయనకు.
ఓకే. సో మోర్ ఫ్యామిలీ పర్సన్ అనుకోవచ్చు.
ఆ విధంగా అయ్యా అంటే ఫ్యామిలీ అండ్ చిల్డ్రన్ చాలా చాలా అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే. ఓవరాల్గా మెగా ఫ్యామిలీ అంటేనే ఒక పెద్ద కుటుంబం, మెగా కాంపౌండ్ అని అంటూ ఉంటారు కదా.
అవును,
ఆ ఫ్యామిలీతో మీ ఆ, సన్నిహిత సంబంధాలు అవ్వచ్చు, ఇతరులు అంటే అరవింద్ గారు కావచ్చు, pawan kalyan గారు, చిరంజీవి గారు, నాగబాబు, వీళ్ళతో మీ రిలేషన్స్, మీ జర్నీ ఎట్లా ఉంది?
చిరంజీవి గారితో నా రిలేషన్ చాలా బాగుంటుంది.
హ్మ్.
చిరంజీవి గారు చాలా మృదుభాషి, చాలా ప్రేమగల మనిషి.
హ్మ్.
ఆయన ఎంత అంటే అంటే నన్నే కాదు వాళ్ళ ఇంటికి ఎవరు పోయినా కూడా ఆ విధంగా రిసీవ్ చేసుకుంటాడు.
హ్మ్.
చిరంజీవి గారి గొప్పతనం ఏంటంటే ఒక ఫెస్టివల్ ఒకటి ఏదైనా మంచి అకేషన్ ఉంటే అందరు రిలేటివ్స్ రావాలంటాడు, ఇంక్లూడింగ్ మాకు మా అందరికి కూడా.
హ్మ్.
ఆయన ఫంక్షన్స్ ఉంటాయి, సినిమా ఫంక్షన్స్ కావచ్చు, సంక్రాంతి పర్టికులర్గా దివాళీ చాలా పెద్ద ఎత్తున చేస్తాడు చిరంజీవి గారు.
హ్మ్.
అప్పుడు అందరిని పిలుస్తాడు, ప్రతి రిలేటివ్ని కూడా పిలుస్తాడు.
హ్మ్.
ఆ విధంగా ఏదైనా మంచి అకేషన్, మన చిరంజీవి గారికి పద్మ విభూషణ్ వచ్చింది కదా, దానికి అంటే ఆ ఫంక్షన్లు కూడా మమ్మల్ని పిలుస్తాడు, రావాలి చంద్రశేఖర్ మీరు అందరు వచ్చి, అంటే అంత ఆ విధంగా అనమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆయనకు రిలేటివ్స్ అన్నా కూడా స్నేహితులన్నా కూడా ప్రేమించే ప్రేమగల మనిషి ఆయన చెప్పాలంటే.
హ్మ్. ఫైనల్లీ టూ క్వశ్చన్స్ మీకు. ఫస్ట్ క్వశ్చన్ is, సమీపంగా ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్ అనిపిస్తుందా కలలో అయినా లేదంటే రియాలిటీ అయితే బాగుండు అని, allu arjun గారు ఏమైనా పొలిటికల్ ఎంట్రీ,
ఏమైతే అర్జున్ గారిదా? అర్జున్ గారు ఇప్పుడు is youngster. ఇప్పుడు నేను ఆయన ఏమైతే నేను ఇప్పుడు
allu arjun రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా అని అనుకునే వాళ్ళకి?
ఆయన ఇంకా ఆయన కెరియర్ చాలా పెద్ద ఎత్తున ఉన్నది. ఇప్పుడు నేషనల్ యాక్టర్ అయిపోయిండు, నేషనల్ యాక్టర్ అయిపోయిండు.
హీరో.
రేపు ఇంటర్నేషనల్ యాక్టర్ కావాలి, అదంతా మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఫస్ట్ మాకేముంది, ఆయన ఆయన యాజ్ ఏ యాక్టర్గా he should establish internationally
Next target అదేనా?
హండ్రెడ్ పర్సెంట్. అది అది కావాలి, అదే మా ఒక ఇష్టం.
ఓకే. సో చెప్పారా హాలీవుడ్ ఆఫర్స్ ఖచ్చితంగా చేయబోతున్నాను అని?
వస్తాయని నేను అనుకుంటున్నాను. ఆయన చెప్పకుండా డెఫినెట్ తనకున్న ఇప్పుడు పేరు, తనకున్న ఈ స్కిల్స్ తోటి డెఫినెట్ ఇప్పుడు ప్రతి మీరు చూస్తూ ఉన్నారు కదా, క్రికెట్ క్రికెటర్స్ కూడా, టాప్ క్రికెటర్స్ కూడా అర్జున్ సినిమా పాటలు ఇవన్నీ మిమిక్రీ ద్వారా చేస్తూ ఉన్నారంటే definite he will become international star.
అవును. పుష్ప. Okay.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.